Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం గుంటూరు జిల్లా కాకమాని మండలం లింగంగుంటపాలెం గ్రామంలో అయితే మనం ఉన్నామండి. మనతో పాటు రైతు మదన సురేష్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారండి. ఈయన ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తూ సెమీ ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారండి.
హ్యూమిక్ యాసిడ్.
మదన సురేష్ రెడ్డి గారు అయితే గత మూడు సంవత్సరాలుగా ఆర్గానిక్ ఎరువులు వాడుతూ సెమీ ఆర్గానిక్ పద్ధతిలో ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి. ఎరువులన్నీ ఈ పంటకి ఏ విధంగా వాడుతున్నారో ఒకసారి అడుగుదామండి. ఎప్పుడెప్పుడు వేసుకుంటున్నారు, అసలు వేసుకున్నాక రిజల్ట్ ఎలా ఉంది, ఈయన చూసి ఇతర రైతులు ఏమన్నా ఈ వాడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేదంటే ఆ పంట దిగుబడి ఏ విధంగా వచ్చింది, పంట ఎదుగుదల ఏ విధంగా ఉంది, పంట ఖర్చులు ఏ విధంగా తగ్గినాయి, ఇలాంటి అన్నింటి పూర్తి సమాచారాన్ని అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు సెమీ ఆర్గానిక్ పద్ధతిలో ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
ఒక మూడు సంవత్సరాలు చేస్తున్నామండి.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ సెమీ ఆర్గానిక్ పద్ధతి అంటే మీరు ఎలాంటి ఎరువులు వాడుతున్నారు? స్ప్రేయింగ్లు కానీ లేదంటే ఆర్గానిక్ ఎరువులు కానీ ఎలాంటివి వాడుతున్నారు?
ప్రజెంట్ మనం ఫస్ట్లో వచ్చేసరికి హ్యూమిక్ యాసిడ్ ఒకటి, తర్వాత సీవీడ్ ఒకటి వాడుతున్నామండి.
హ్యూమిక్ యాసిడ్.
ఈ రెండు కలుపుతున్నామండి. ఫస్ట్ బలంలోనే రెండు కలిపేస్తున్నాము. ఈ రెండు కలుపుతున్నాం. ఈ రెండు కలపడం వలన ఏమవుతుందంటే చేను చక్కగా పచ్చదనం రావడం కానివ్వండి, సమభాగాలుగా ముందు చేను రావడం కానివ్వండి, ఎత్తు పల్లాలు లేకుండా ఒకే లెవెల్గా చేను అంతా ఒకే లెవెల్గా వస్తుంది. ప్లస్ దాంతోపాటు ఈ ఈ చేను కూడా పచ్చదనం అనేది చక్కగా ఉందండి.
మొత్తం ఒకే లెవెల్గా ఉంది.
ఒకే లెవెల్గా ఉంది. చేను పచ్చగా కూడా ఉంటుంది. చేను పచ్చగా కూడా ఉంటుంది. మేము బాగా గమనించాము మేము ఇది. చేను పచ్చగా కూడా ఉంటుంది, ఒకే లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు వరకు అయితే చీడపీడలు కూడా ఏం ఆశించలేదండి, ఏం ఆశించలేదు. దుబ్బు కూడా కొంచెం సైజుగానే వస్తుంది, దుబ్బు కూడా బాగానే వస్తుంది.
లావస్.
ఇదైతే మేము బాగా గమనించామండి.
మీరు ఈ మహితి కంపెనీ వాళ్ళది ఈ సీవీడ్ కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, ప్యాడికింగ్ కానీ, నానో గోల్డ్ స్ప్రేయర్ కానీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
ఒక మూడు సంవత్సరాల నుంచి పడుతున్నామండి.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఈ మూడు సంవత్సరాలు మీ అనుభవం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి. చేను కూడా చేను కూడా మనకి సౌడు అనేది తగ్గుతూ వస్తుంది గ్రాడ్యువల్గా.
అంటే
ఒకసారి తగ్గదులేండి, గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది.
స్టెప్ బై స్టెప్
ఆ స్టెప్ కొంచెం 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 మారుతుంది చేను కూడా. దాని మూలాన మనకి రెండో పంట కూడా మంచిగా రావడం మొదలు పెడుతుందండి.
రెండో పంట కూడా మంచిగా రావాలి. ఈ ఈ ఊర్లో మొత్తం మీరు ఒక్కళ్ళే కదా రైతు మొత్తం ముప్పై ఎకరాలు వాడుతుంది,
అవునండి, మనమే వాడుతున్నామండి. వాడికి ఎవరు వాడలేదు, మనమే వాడాము.
వాడలేదు.
మొద మొట్టమొదట మనమే వాడాము. ఇక ఈ సంవత్సరం మనం చూసి నెక్స్ట్ ఇయర్ మన ఊర్లో కూడా వాడటానికి కుర్రవాళ్ళు ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి.
అంటే మీ పంట చూశాక ఇతర రైతులు కూడా కొంచెం శ్రద్ధ చూపిస్తున్నారు ఈ వాడటానికి.
దుర్గారెడ్డి అని ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయి కూడా ఇంట్రెస్ట్గానే ఉన్నాడు. మా ఇది బాగుంది, నేను కూడా వాడతాను అన్నాడు. ఇప్పుడు అటు ఇటు కాని పరిస్థితిలో ఉంది కాబట్టి ఈసారి ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా అని మనం మనం చెప్పాము. అతను కూడా మొదటి నుంచి వాడితే బాగుంటుందిలే ఫలితం, మధ్యలో ఎంటర్ అయ్యామనుకోండి మళ్ళీ అది వస్తుందో రాదో మనం చెప్పలేము అతను అని చెప్పి రేపు నెక్స్ట్ సీజన్లో ఫస్ట్ నుంచే వాడమని చెప్పాం. మనం కూడా చెప్పాం, వాడమనే చెప్పాం, వాడమనే చెప్పాం.
వా వాడమని చెప్పారు. అంటే ఈ ఈ ముప్పై ఎకరాలు కాకుండా మీకు అదనంగా కూడా మీ ఊర్లో రైతులు కూడా దీన్ని
ఇంకొక వంద ఎకరాల దాకా వాడటానికి సిద్ధంగా ఉన్నారండి రైతులు, కుర్రవాళ్ళు.
ఇంకో వంద ఎకరాలు కుర్రాళ్ళు.
ఉన్నారు.
సో ఈ హ్యూమిక్ యాసిడ్ మహతి కంపెనీ వాళ్ళు మీరు ఏ విధంగా వాడుతున్నారు?
మనం వచ్చేసి ఎకరానికి ఒక ప్యాకెట్ వాడుతున్నామండి.
ఎకరానికి ఒక ప్యాకెట్.
ఎకరానికి ఒక ప్యాకెట్ వాడుతున్నాము. ఎకరానికి కూడా ఆ ప్యాకెట్ కూడా ఎప్పుడు వాడుతున్నాం అంటే ఫస్ట్ బలంలో ఇస్తున్నాము.
ఫస్ట్ బలంలో
ఫస్ట్ బలంలోనే ఇస్తున్నాం.
ఈ సీవీడ్ అండి,
సీవీడ్ కూడా ఫస్ట్ బలంలోనే ఇస్తున్నామండి. అది కూడా ఎకరానికి ఒక ప్యాకెట్ అండి.
ఈ హ్యూమిక్ యాసిడ్ సీవీడ్ రెండు ఫస్ట్ బలంలో.
రెండు ఎకరానికి అదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్ ఫస్ట్ బలంలోనే ఇస్తున్నాం మనం. ఫస్ట్ బలం ఇవ్వడం వలన ఏమైందంటే పక్క చేనుకి మన చేనుకి వేరియేషన్ కూడా బాగా కనిపించింది. మన చేను దుబ్బు కానివ్వండి, ఆకు పోటాకులాగా పొడుచుకురావడం కానివ్వండి పైకి, లేదంటే ఆకులో ఉన్న మెత్తదనం కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, పచ్చదనం కానివ్వండి, దుబ్బు కానివ్వండి, అన్ని చక్కగా అమిర్ని అమిర్ని
అవన్నీ. ఈ సంవత్సరం మీరు పంట ఎన్ని బస్తాలు వస్తుందని అంచనాతో ఉన్నారండి?
నేను నలభై రెండు నలభై మూడు అనుకుంటున్నానండి.
నలభై రెండు నలభై మూడు.
ఎక్కువ రావచ్చు. ఈ ఇదే కనుక మెయింటైన్ అయితే నాకు ఎక్కువ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఇంకొంచెం ఎక్కువ వచ్చిన ఆశ్చర్యం.
ఇప్పుడు మనకి పంట ఇది అరవై రోజులు దాటిపోయిందండి. అరవై రోజులు దాటిపోవడం మూలాన చేను కూడా మంచిగా ఉంది, మనకి ఇప్పటివరకు మంచిగా ఉంది. చీడపీడలు కూడా ఇప్పుడు ఇప్పుడే కొద్ది కొద్దిగా ప్రారంభం అవుతున్నాయి, కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వరకు అయితే మనం ఏమి స్ప్రేయింగ్ ఇవ్వలేదండి. స్ప్రేయింగ్ ఇవ్వలేదంటే ఫస్ట్ మనం ఈ ప్యాడీ ఇది మన సీవీడు, హ్యూమిక్ యాసిడ్ ఈ రెండు మొదటి దఫా ఎరువులో ఇచ్చామండి మనం. ఆ ఇచ్చిన ఆ బలమే ఇప్పుడు దాకా చేనికి మంచి రంగు కానివ్వండి, మంచి వేపు కానివ్వండి, మంచి దుబ్బు కానివ్వండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. దీన్ని ఇప్పుడు వరకు అవుట్పుట్ బ్రహ్మాండంగా ఉందండి. ఏది మన సీవీడ్ కానివ్వండి, హ్యూమిక్ యాసిడ్ కానీ ఇచ్చిన అవుట్పుట్ బ్రహ్మాండంగా ఉంది. దీని నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి ప్యాడీ ప్యాడీ కింగ్ అండి. దీని అవుట్పుట్ కూడా దీనికంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని మా నమ్మకం అండి. ఉంటుందండి, నమ్మకం కాదు ఉంటుంది. ఇక తర్వాత చీడపీడలు అండి, ఇప్పుడే ప్రారంభం అవుతున్నాయి. ఆకు చుట్టు పురుగు అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. యాక్చువల్గా నలభై రోజుల నుంచి ఆకు చుట్టు పురుగు వస్తుంది, నలభై రోజుల నుంచే ఆకు చుట్టు పురుగు వస్తుందండి. కానీ మన దాంట్లో అరవై రోజులైనా కానీ ఇంకా అది ఇంత ప్రభావం కనిపించలేదు. ఇప్పుడిప్పుడే అక్కడక్కడక్కడ కనిపిస్తుంది, కొద్ది కొద్ది కనిపిస్తుంది. ఇక మనం ఇప్పుడు వచ్చేసరికి ఈ ఆకు చుట్టు పురుగుకి సంబంధించిన కెమికల్ ప్లస్ దీంతో పాటుగా మనం ద మన మహతీ కంపెనీ వాళ్ళది వేప నూనె అండి. వేప నూనె కంపల్సరీగా వాడుతున్నామండి మనం. అది కూడా వచ్చేసి ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ వాడతామండి. ఇది ఎకరానికి వచ్చేసి ఎనిమిది ట్యాంకులు తక్కువ వేస్తాం కాబట్టి ఒక హాఫ్ లీటర్ అది వాడతామండి. అది వాడితే ఏమవుద్దంటే స్ప్రేయింగ్ అనేది కొంచెం డిలే అవుతుంది, నెక్స్ట్ స్ప్రేయింగ్ డిలే అవుతుంది. ఎందుకంటే ఇది ఆపుద్ది కాబట్టి డిలే అవుతుంది. అలా డిలే మూడు సార్లు వేసినా కానీ ఒక డిలే అయింది అనుకోండి, ఒక స్ప్రేయింగ్ మనం మిగిలిపోతుంది. దానివల్ల మనకి రైతుకి లాభమే కానీ దండగ రాదు. దానివల్ల అది బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, వేప నూనె బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అండి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి?
ఇది ముప్పై ఎకరాల వ్యవసాయం అండి. ఇది ముప్పై ఎకరాలకి మనం పదిహేను లీటర్ ఆల్రెడీ తెప్పించేసామండి.
ముప్పై ఎకరాలు.
ఆల్రెడీ తెప్పించేసాం, రెడీగా ఉంది. ఇంకా రేపో మాపో వాతావరణం చూసి మనం ఇక స్ప్రేయింగ్ ఇచ్చేస్తామండి. స్ప్రేయింగ్ ఇచ్చేసిన తర్వాత ఒక వారం రోజులకి రెండో బల దఫా ఎరువుకి వెళ్తామండి. రెండో దఫా ఎరువులు వెళ్ళినప్పుడు ఈ ప్యాడీ కింగ్ అనేది వాడతామండి మనం. కొంచెం బీకామ్ చదువుకున్నాం కాబట్టి మనకు కూడా కొంచెం యూట్యూబ్ ఛానల్ అనేది కొంత అవగాహన ఉంది కాబట్టి దాంట్లో మన బెస్ట్ ఏది దొరుకుతుంది, మన పొలానికి మనం ఏది వేస్తే బెస్ట్ గా ఉంటుంది అని చెప్పి మనం దాని రివ్యూ చూసుకుంటా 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 వచ్చినప్పుడు మనకనేది ఒక ప్రొడక్ట్ అనేది తగిలిందండి.
ఉమ్, ఉమ్. ఏం ప్రోడక్ట్ అండి అది?
ఇది మహతీ కంపెనీ వాళ్ళదండి. మన కృష్ణ గారు నన్ను ఇండియన్ మార్కెట్ దాలో నేను కాంటాక్ట్ అయ్యానండి.
ఆ, ఆ.
కాంటాక్ట్ అయ్యి నేను ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే, సార్ నేను ఇట్లా వ్యవసాయం చేస్తున్నానండి, దీనికి నేను ఇది చూశాను, మీది ప్రొడక్ట్ చూశానండి, ఈ ప్యాడీ కింగ్ కానివ్వండి, హ్యూమిక్ యాసిడ్ కానివ్వండి, లేదంటే సీవిడ్ కానివ్వండి, లేదంటే ధనశుద్ధి కానివ్వండి, నానో గోల్డ్ కానివ్వండి, నానో యూరియా కానివ్వండి, యాప నూనె కానివ్వండి, ఇలా వీళ్ళకి సంబంధించిన ప్రొడక్ట్లు సుమారు ఒక ఇరవై ప్రొడక్ట్లు దాకా ఉన్నాయండి వీళ్ళవి.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ చూసిన తర్వాత మనం కూడా ఎందుకు ప్రయత్నం చేయకూడదు అనేది ఒక మనకి వచ్చిందండి, ఒక ఐడియా వచ్చింది.
ఉమ్. అవగాహన. ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, వచ్చినప్పుడు ఇంతకుముందు ఏమన్నా వాడారా, వాడితే దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని మనం కొంత సందేహించామండి ఫస్ట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సందేహించినప్పుడు అప్పుడు నాకేమనిపించిందంటే ఇదంతా మన సొంత పొలం కదా, పోతే పెద్ద మనకి పోయేది ఏముండదు కదా అనే ఆలోచనతో నేను ముందుగానే మాట్లాడి ఫోన్లో మాట్లాడి కృష్ణ గారితో మాట్లాడాను.
ఉమ్. అవునవును. ఉమ్,
కృష్ణ గారు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, నెంబర్ వన్గా సమాధానం చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఆ సార్ చెప్పింది కూడా ఏంటంటే, సార్ మన భూమిలో పిహెచ్ లెవెల్స్ అనేది ఎక్కువ అయిపోతున్నాయి.
ఉమ్,
ఎందుకు ఎక్కువ అయిపోతున్నాయి అంటే ఈ కాంప్లెక్స్ ఎరువులు వాడటం మూలాన ఈ ఈ సౌడ్ అనేది పెరుగుతుంది మన భూమిలో.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు అంటే మనం పచ్చి రొట్టెనో లేకపోతే ఎరువుల ఆ పేడనో అది ఇలా ఇచ్చేవాళ్ళమే.
ఆ, ఉమ్,
ఇచ్చినప్పుడు ఏమైందంటే దాంట్లో ఉన్న మంచి పోషకాలు మన నేలకు పట్టేయి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అది లేదు. అది లేనప్పుడు మనం దానికి రెమెడీగా ఏం చేస్తున్నామంటే చేను పచ్చగా ఉండాలి, చేను ఏపు రావాలని చెప్పి ఈ ఎరువులు చిమ్ముతున్నాం. ఈ ఎరువులు చిమ్మినప్పుడు ఏమవుతుందంటే చేను బాగానే వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది, పురుగు వస్తుంది, మందులు వేస్తున్నాం, అవన్నీ తర్వాత ఏమవుతుందంటే కిందలో భూమిలో సారం అనేది పూర్తిగా అడుగంటిపోతుంది.
ఎరువులు, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అడుగంటిపోవడం వలన సోడొచ్చేస్తుంది.
ఉమ్,
మెరక పొలాల్లో కూడా సోడొచ్చేస్తుంది, పళ్ళ పొలాల్లో సోడొచ్చేస్తుంది.
ఉమ్,
దీనికి కారణం ఏంటంటే అందరికీ తెలుసు, కానీ ఎవరు చేయరు, గిట్టుబాటు కావట్లేదు, వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదు రైతుకు అనేది, ఎవరికి చేయట్లేదు.
ఉమ్. గిట్టుబాటు. ఉమ్, ఉమ్,
అప్పుడు కృష్ణ గారు చెప్పిన నాకు ఏంటంటే, సార్ మీరు ఒక రెండు మూడు సంవత్సరాలు కనుక మీ సొంత పొలం అంటున్నారు కాబట్టి మీరు దీన్ని ట్రై చేయండి, నేను వాడమని మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పట్లేదు, ట్రై చేయండి.
ఉమ్, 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 ఉమ్,
చేస్తే అప్పటికి ఇప్పటికీ మీకు వేరియేషన్ చాలా తేడా వస్తుంది.
ఉమ్,
ఒక సంవత్సరం వస్తా నేను చెప్పను, రెండు మూడు సంవత్సరాల్లో మీకు కంపల్సరీగా తేడా అనేది కంపల్సరీ కనిపిస్తుంది మీకు అని కృష్ణ గారు బాగా భరోసాగా చెప్పారు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా చెప్పినప్పుడు నేను ట్రై చేద్దాం, పోయేదేముంది అబ్బాయి, పెద్ద కష్టం కాదు కదా అని నేను దీన్ని ట్రై చేశానండి.
ట్రై.